మన శరీరంలో ప్రతి పార్ట్ని కనెక్ట్ చేస్తూ కొన్ని టిష్యూస్ ఉంటాయి. ఇదొక టిష్యూ, ఇదొక టిష్యూ అంటే మనకు ఆల్రెడీ తెలుసు, గ్రూప్ ఆఫ్ సెల్స్, కణాల సముదాయాన్ని కణజాలం అంటాం. Group of cells we call it as tissue. So when the all tissues are grouped there, then organs are staying there and they are functioning in the body. So to connect them, a special tissue is required to connect 2-3 parts of the organs. So that is called connective tissue. One more example here given already, blood tissue. నిన్న మీకు ఆల్రెడీ చెప్పిన, blood is only one tissue which circulates throughout the body. శరీరం మొత్తం ఒక దగ్గర ఉండకుండా కనెక్ట్ చేస్తుంది. ప్రతి ఆర్గాన్ని కూడా కనెక్ట్ చేస్తూనే ఉంటుంది ప్రతిసారి. కాబట్టి దాన్ని ఏమంటాం? Connective tissue. So ఇక్కడ ఏరియోలార్ టిష్యూ. ఏరియోలార్ టిష్యూ ఏం చేస్తుందంటే it holds organs in its position and it contains fibroblast cells. Organs, ఇప్పుడు మనకు గుండె ఉంది, గుండె అదే ప్లేస్లో ఉంది, ఇంత కూడా అటు ఇటు కదలదు. లంగ్స్ ఉన్నాయి, శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్, ఈ అవయవాలు ఎటు కదలకుండా వాటి ప్లేస్లో అవి ఉన్నాయి. మనం తలక్రిందులైనా వాటి యొక్క స్థితి మారదు. మారకుండా ఎందుకు అలా ఉంది అంటే మన లోపట ఉన్నటువంటి శరీర చర్మానికి ఈ ఆర్గాన్ అనేటువంటి మధ్యలో ఇంకోటి ఉంటుంది. ఇప్పుడు మనం బుక్స్ బైండింగ్ చేయాలంటే మధ్యలో గమ్ యూజ్ చేస్తాం. అట్లా రెండు ఆర్గాన్స్ని, రెండు పార్ట్స్ని కనెక్ట్ చేస్తున్నాయి కాబట్టి వాటిని కనెక్టివ్ టిష్యూ అంటాం. ఈ ఏరియోలార్ టిష్యూ ఏం చేస్తుందంటే లోపట ఉన్న అవయవాల్ని, ఆర్గాన్స్ని ఇది కనెక్ట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పాను, హృదయం అక్కడే ఉండాలి, లంగ్స్ అక్కడే ఉండాలి. మనం తలక్రిందులు అయితే మరి లంగ్స్ కూడా ఉల్టా అయిపోవాలి కదా, అలాగే ఎందుకున్నాయి అంటే వాటిని అలాగే ఉంచడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి టిష్యూ ఒకటి ఉంది, దాన్ని కనెక్టివ్ టిష్యూ అంటున్నాం. దాని పేరు వచ్చేసి ఏరియోలార్ టిష్యూ. దానికి మధ్యలో ఏముంటాయంటే ఆ టిష్యూలో ఫైబ్రోబ్లాస్ట్ సెల్స్ అని ఉంటాయి. ఇప్పుడు ఇలా టిష్యూ ఉంటే స్టార్ షేప్లో కొన్ని స్పెషల్ సెల్స్ ఉంటాయి, ఫైబ్రోబ్లాస్ట్ సెల్స్ అని. ఇవి ఒక రకమైన ఫైబర్ని తయారు చేస్తాయి, దారాల లాంటి నిర్మాణాలను తయారు చేస్తాయి, నిర్మాణాలను. ఈ దారాల లాంటి నిర్మాణాలు, ఈ స్ట్రక్చర్స్ ఏం చేస్తాయంటే పటుత్వాన్ని గట్టిగా ఉంచడానికి సహకరిస్తాయి. So with that fiber like structures, the organ is always be in that place because of these fiber like structures. These fiber structures are produced by that fibroblast cells. Next, adipose tissue. Adipose tissue, it is present between skin and muscle. Look here.